హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ మంగళవారం. సరుకు రెండు లక్షల బస్తాలు వచ్చినాయండి. పైగా మార్కెట్ స్టాక్ పార్టీలు పెద్ద హడావిడి లేదు, ఎక్స్పోర్ట్ వాళ్ళే కొంటున్నారు. కొన్ని రకాలకి ఐదు వందలు స్లోగా అయితే కొన్ని రకాలకి వెయ్యి స్లో చేశారండి. సరుకు వచ్చే టైం ఇప్పుడు, ఎందుకంటే అన్నీ ఒకసారి కోతలు కోస్తుంటారు కాబట్టి ఇప్పుడు వచ్చే టైం అండి. ఇక మనం ఏం చేసేది లేదు. రెండు లక్షలు వచ్చినాయి సరుకు, కొన్ని రకాలకి ఐదు వందలు, కొన్ని రకాలకి వెయ్యి స్లో ఉన్నాయి. చివరిదాకా చూడండి వీడియో, చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. తర్వాత మనం ఏ రోజు మార్కెట్ ఆ రోజు చెబుతున్నామండి. మార్కెట్ మందం అయినప్పుడు అందరి అందరికీ నేను గుర్తొస్తాను, గిరాకీ అయినప్పుడు గుర్తురాను. మందంలో అయితే రైతులు నిన్న రేటు ఈ రేటు లేదు, ఇవాళ ఈ రేటు ఏంది ఉందని అడుగుతారు. సో రిక్వెస్ట్ అండి, ఈ రోజు మార్కెట్ ఆ రోజే రిక్వెస్ట్ అంతే. చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీలు మాట్లాడుకుంటే కర్నూలు డీడీలు వచ్చేసి పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు పదహారు వేలు కూడా జరుగుతూనే ఉన్నాయండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ అయితే పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు ఎక్కువ చూశానండి నేనైతే. మరి ఇరవై వేలు వేసారో లేదో తెలియదండి. నేనైతే చూసిన డీలక్స్ పంతొమ్మిది వేలు అండి కర్నూలు డీడీ. బాగుంది క్వాలిటీ, స్లో ఒక వెయ్యి రూపాయలు స్లో అండి, సరుకు ఎక్కువ వచ్చింది. తర్వాత ఈ వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్కి కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు పదిహేడు వేలు దాకా బెస్ట్లు డీలక్స్లు జరుగుతున్నాయి. నేను చూసింది డీలక్స్ పదిహేడు వేలే చూశాను, వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్కి. పద్దెనిమిది వేలు అనేది వాళ్ళ మార్కెట్లో కష్టం అండి, వాళ్ళ స్లోగా ఉందిగా మార్కెట్, అందుకని చెబుతున్నాను. నంబర్ ఫైవ్ కౌంటర్ సేల్కి పనికొస్తేనే సూపర్ డీలక్స్లు పంతొమ్మిది వేలు నుంచి ఇరవై వేలు అండి. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు పెద్ద సేల్ లేదు. చాలా చోట్ల నేను గమనించానండి, మీడియం మీడియం బెస్ట్ రకాలు సేల్ లేదు, వాటికి అడగట్లా. ఎందుకంటే అడుగుతున్నారు పదమూడు వేలు నుంచి పదిహేను వేలు పదహారు వేలు అడుగుతున్నారు, అందువల్ల సేల్ అవ్వలేదు అవి. Number five medium medium best రకాలు ఓన్లీ బెస్ట్ అయితే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, డీలక్స్ అయితే పంతొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ ఉంటే ఇరవై వేలే నెంబర్ ఫైవ్. దాని తర్వాత త్రీ ఫోర్ వన్ కూడా ఏదైనా వెయ్యి రూపాయలు స్లో అండి మార్కెట్. పిక్కలు పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు, మీడియాలు అయితే పదిహేను వేలు నుంచి పదహారు వేలు అండి, ఇంకా అంతమించలేదు మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు దాకా చూశాను కొన్ని రకాలు. బెస్ట్లు పంతొమ్మిది వేలు నుంచి ఇరవై వేలు లోపే చూశానండి బెస్ట్లు అయితే. డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఎక్కువ టాపు. అక్కడక్కడ సూపర్ డీలక్స్ ఉంటే ఇరవై ఎక్కువ ఐదు వందలు కూడా చెప్పారండి. ఏదైనా పడి ఉంటే పడి ఉండొచ్చండి సూపర్ డీలక్స్లు ఇరవై ఎక్కువ ఐదు వందలు. నేను చూసిన త్రీ ఫోర్ వన్ డీలక్స్ ఇరవై ఎక్కువే చూశానండి. నేను చూసింది three three four one deluxe ఇరవై ఎక్కువ ఐదు వందలు అయింది. ఇంత అడిగాను నేను ఒకళ్ళిద్దరిని, అయిందన్నారు. తర్వాత ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా సూపర్ డీలక్స్ ఉంటే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. చల్లదనాలు ఉన్నాయి మార్కెట్లో. ఇవాళ ఈ చల్లదనాలు పెద్దగా పోవట్లేదండి. ఏ రకాల్లో కూడా సీడ్ రకాల్లో చల్లదనాలు బాగా కష్టం సేల్స్. కొన్ని రకాలంటే చల్లదనంలో లైట్ చల్లదనం ఉన్న పోతున్నాయి, కానీ కొన్ని అయితే మరీ బాగా చల్లదనాలు పోవట్లే మార్కెట్లో. ఇంకా దాని తర్వాత కా దాని తర్వాత double five three one Syngenta Byadgi కొన్ని చోట్ల పదహారు వేలు పడ్డాయి ఎక్కువ. అయ్యే రకాలు కొన్ని చోట్ల మళ్ళీ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలే పడ్డాయండి. సో అందుకని చెబుతున్నాను నేను, కొన్ని చోట్ల పదహారు వేలు పడ్డాయి, కొన్ని చోట్ల అయ్యే రకాలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు పడ్డాయి సూపర్ డీలక్స్లు. కా మీడియాలు చల్లదనాలు కూడా మరీ పళ్ళు ఎక్కువ వేసుకొచ్చారండి, ఈ సేల్ లేదు. కొద్దిగా లైట్ చల్లదనం ఉన్నా పోతున్నాయి కానీ పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు డీసీ వాళ్ళు తొడాలు తీయడానికి. మరీ ముద్దలు పళ్ళు తెస్తే పోట్ల సింజెంటా బ్యాడిగి. మీడియాలైనా పదమూడు వేలు నుంచి జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ అయితే బెస్ట్ అయినా పద్నాలుగు వేలు పదిహేను వేలు దాకా జరిగింది. డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఒకటి రెండు చోట్ల పదహారు వేలు పడ్డాయి Syngenta Byadgi double five three one Syngenta. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి మచ్చకాయలు తగులుతూనే ఉన్నాయండి. పదమూడు వేల నుంచి పదిహేను వేలు మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ అయితే పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు దాకా చూశానండి. అంటే ఎందుకంటే కొన్ని ఏమి సైజు తక్కువ ఉంటాయి, కొన్ని ఏమో సైజు బెస్ట్ ఉంటాయి, బెస్ట్ రకాలు ఉంటాయి, రంగులు బాగుంటాయి, ఎక్కడన్నా వన్ పర్సెంట్ తెలపర తగ్గచ్చు. పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు దాకా ఉంది బెస్ట్. ఇక డీలక్స్ పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల ఐదు వందలు చూశాను. ఈ సూపర్ డీలక్స్ ఇరవై వేలు అన్నారు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పక్కా మార్కెట్ పడిద్దండి, అందుకని ఆ రకాలు ఉంటే వేస్తారు, ఇరవై వేలు పక్కా వేస్తారు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్. మళ్ళీ ఈ క్రాసింగ్ రకాలు అయితే ఆ రేట్లు పడవండి. కొన్ని కొన్ని ఉన్నాయి త్రిమూర్తి ఏదో చెబుతున్నారు ఫోర్ వన్ వన్ అని, వేరే రకాలు ఉన్నాయి, అవి మరీ పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలే పడుతున్నాయండి, అంతమించి పట్ల. సో చూడండి, వీడియోలు పెడతాను చూడండి మీరు మధ్యాహ్నం. ఓన్లీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడికి ఉన్న డిమాండ్ వాటికి లేవు. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ కూడా ఇవాళ స్లో చేశారండి కొద్దిగా. నిన్న పదహారు వేల ఐదు వందలు అయింది, ఇవాళ పదహారు వేలే మించి ఇవాళ టాప్ అవ్వాలి, పదహారు వేలు టాప్ ఇవాళ మా ఆర్మూర్. సపోజ్ సైజ్ తక్కువ రకాలు మీడియాలు మీడియం బెస్ట్ రకాలు చల్లదనాలు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ చల్లదనం అయితే పదిహేను దాకా ఉందండి, పదిహేను వేలు కూడా వేశారు. బెస్ట్లు పదిహేను వేలు నుంచి పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు అండి ఆర్మూరు. ఇక రోమి టూ సిక్స్ నిన్న పద్దెనిమిది వేలు అయితే ఇవాళ పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు బెస్ట్లు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు అయింది టూ సిక్స్. ఇంకా షార్క్లు అయితే మరీ చల్లదనాలు కొనట్లేదు కానీ లైట్ చల్లదనం ఉంటే కొంటున్నారు. పదహారు వేలు నుంచి పదిహేడు వేలు మీడియం బెస్ట్ బెస్ట్, డీలక్స్ పద్దెనిమిది వేలు, సూపర్ డీలక్స్ పద్దెనిమిది వేల ఐదు వందలు అయిందండి. ఎందుకంటే తేజలాగా ఉంటే వేస్తున్నారు ఉన్నారండి, తేజాలాగా సన్నంగా ఉంటే తేజాలో రాసులలో కొంటున్నారు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు. నేను చూశాను కాబట్టి చెబుతున్నా, ఎందుకంటే తేజాలు కొంటున్నారండి వాళ్ళు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు, వాళ్ళు రాసులో కలుస్తాయి, వాళ్ళకి రాసులో కలుస్తాయి. తర్వాత క్లాసిక్ క్లాసిక్ కూడా ఇవాళ పదిహేను వేలు అంటే కష్టంగా ఉందండి. పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ చూసాను క్లాసిక్. మచ్చకాయలు తగులుతున్నాయి సీడ్ రకాలు ఏమైనా సరే, సీడ్ రకాలు మీడియం బెస్ట్లు మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలే జరిగినాయండి. మీకు వీడియో పెడతాను చూడండి. సీడ్ రకాలు మీడియం బెస్ట్ రకాలైన కొన్ని సీడ్ రకాలు పదమూడు వేలు, బాగుంటే మహా అంటే పద్నాలుగు వేలు వేస్తున్నారు సీడ్ రకాలు కొన్ని. అవి ఏమైనా కానీ మీకు వీడియో పెడతాను చూడండి. తర్వాత ఈ two seven five two seven నైన్లు ఇవన్నీ క్రాసింగ్ రకాలు కూడా పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేలు, మహా అంటే పదిహేను వేలు కౌంటర్ సేల్కి పనికి వస్తాయి, అంతమించి ఎట్లా.
ఇక బుల్లెట్లు డీలక్స్ నాకు కనపడలేదండి, బెస్ట్లు కనబడ్డాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు కనబడ్డాయి. పదమూడు వేల నుంచి పదిహేను వేలు మీడియం బెస్ట్, బెస్ట్ ఉంటే పదహారు వేలు వేస్తున్నారు. నేను చూసిన బెస్ట్లు పదహారు వేలు అండి బుల్లెట్. తర్వాత ఎల్లో గోల్డ్ మార్కెట్ ఇవాళ కొద్దిగా మూమెంట్ లేదండి, ఒకళ్ళే కొంటున్నారు వాళ్ళు. పదహారు వేల నుంచి ఇరవై వేలే అడుగుతున్నారు. సో నేను చూసిన ఎల్లో గోల్డ్ ఇవాళ ఇరవై వేలే టాప్ చూశానండి. పదహారు వేలు పదిహేడు వేలు కూడా ఉన్నాయండి. నేను మీకు వీడియో పెడతాను చూడండి, పదహారు పదిహేడు వేలు కూడా ఉన్నాయి. అంతమించి అంటే ఒక్ ఒకళ్ళిద్దరు కొంటేనే మార్కెట్ స్లోగా ఉండిద్దండి ఎల్లో గోల్డ్. అందరు కొంటేనే గిరాకీ ఉండిద్ది. కనీసం ఒక నలుగురు ఐదుగురు కొంటేనే దానికి గిరాకీ వచ్చింది ఎల్లో గోల్డ్. కా the yellow gold తాలు వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు వేసారండి. పన్నెండు వేలు లేదు ఇవాళ, పదకొండు వేలు వేసారు. Two zero four three crossing రకాలు, సైజ్ తక్కువ రకాలు ఏయన్నా కానీ పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు సైజ్ తక్కువ రకాలు. బెస్ట్ డీలక్స్ క్రాసింగ్ రకాలు ఉంటే ఇరవై వేలు క్రాసింగ్ రకాలు. Original two zero four three కాదు అవన్నీ. Original two zero four three అయితే ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలేనండి ఇవాళ డీలక్స్. నిన్న ఇరవై వేలు అయింది సూపర్ డీలక్స్, ఇవాళ ఇరవై మూడు వేలు అడుగుతున్నారు super deluxe two zero four three original. Market స్లోగా ఉంది కాబట్టి మనం ఏం చేస్తాం దానికి. బంగారం క్వాలిటీ లేవు, సైజ్ తక్కువ రకాలు, మీడియం మీడియం బెస్ట్ రకాలు ఇవే కనబడ్డాయి. పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు దాకా చూశానండి బెస్ట్లు. డీలక్స్ నాకు అంత క్వాలిటీ కనపడలే బంగారం, నేను చూడలేదు కూడా బంగారం అంత క్వాలిటీ. ఇక త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ అండి, పిక్కలు ఉన్నాయి పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు. మీడియాలు పద్నాలుగు వేలు అండి. నేను చూసిన మీడియాలు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలే. మీడియం బెస్ట్ రకాలు అయితే మరి పదిహేను వేలు నుంచి పదహారు వేలు లోపేనండి. పదహారు వేలు కూడా కష్టంగా ఉంది మీడియం బెస్ట్ రకాలు కొన్ని చోట్ల. కొన్ని చల్లదనాలు ఉన్నాయండి మీడియం, ఇప్పుడు మీడియం చల్లదనాలు ఉన్నాయి పదమూడు వేలు, మీడియం బెస్ట్ చల్లదనాలు పదిహేను వేలు, బెస్ట్ చల్లదనం పదహారు వేలు అడుగుతున్నారు. మీకు వీడియో పెడతాను చూడండి, బెస్ట్ చల్లదనాలు పదిహేను నుంచి పదహారు వేలు అడుగుతున్నారు. ఇలా త్రీ థర్టీ ఫోర్ నేను చూసిన బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పద్దెనిమిది వేలు అండి. సూపర్ టెన్ కూడా నేను చూసింది కూడా పద్దెనిమిది వేలే బెస్ట్. డీలక్స్ నాకైతే నేను ఒకళ్ళకి ఇద్దరు నన్నే అడుగుతున్నారు ఎక్కడైనా కనబడ్డాయని. సూపర్ డీలక్స్ సూపర్ టెన్ నేను చూడాల. మామూలుగా సూపర్ డీలక్స్ బెస్ట్ అయితే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, డీలక్స్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలే చూశాను. సూపర్ డీలక్స్ నాకు కనపడలేదు. సూపర్ టెన్ నేను చూసిన సూపర్ టెన్ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ అంతే. సూపర్ డీలక్స్ సూపర్ టెన్ అడుగుతున్నారు, లేవండి మార్కెట్లో. ఇంకా తా తేజ నిన్న ఇరవై ఒక్క ఐదు వందలు అయితే ఇరవై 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 ఒక్క వెయ్యి అండి ఐదు వందలు స్లో. మరీ ముద్దలు పళ్ళు తెచ్చారండి కొన్ని చోట్ల తేజాలు పోవట్లేదు అయ్యి. మీడియాలు ఉన్నాయి అక్కడక్కడ పిక్కలు పదహారు వేలు పదిహేడు వేలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్ అయితే పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు దాకా ఉందండి. బెస్ట్లు అయితే పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఉంది బెస్ట్లు. కొన్ని బెస్ట్ ప్లస్ అయితే ఇరవై వేల ఐదు వందలు ఉంది. డీలక్స్ ఇరవై ఎక్కువ టాప్, ఇక ఇరవై వేల ఐదు వందల నుంచి సూపర్ డీలక్స్ ఇరవై ఎక్కువ టాప్ తేజ. తాలు అసలు తాలుగాయలు ఏం తగ్గలేదండి మార్కెట్, అసలు ఏ రకాల్లో కూడా ఏం తగ్గల. తేతాలు కూడా పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, లాల్కట్ పద్నాలుగు వేలు, ప్యూర్ లాల్కట్ పదిహేను వేలు, ఆరుమూరు తాలు కూడా పదివేలు నుంచి పదకొండు వేలు, సీడ్ తాలు మీడియాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, రంగులు బాగుంటే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. డీలక్స్ తాలు అయితే తొమ్మిది వేలు. త్రీ ఫోర్ తాలు ఓన్లీ కలగలుపులు ఉంటేనే పదకొండు వేలు తాగేశారు. ప్యూర్ ప్యూర్ కలగలుపులు నేను చూడలేదండి ఇవాళ. ఇంకా షార్క్ వన్ తాలు టూ సిక్స్ తాలు కూడా ఎనిమిది వేలు నుంచి పదివేలు, పదకొండు వేలు. థర్టీ ఫోర్ తాలు వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు. కలగలుపులు ఉంటే పదివేలు. ఓవరాల్గా జరిగిన మార్కెట్ ఇదండి. సరుకు ఎక్కువ వచ్చింది, ఎస్ స్టాక్ పార్టీలు ఆడవాళ్ళు లేదు. ఎక్స్పోర్ట్ మరి ఎక్కువ కనబడితే వాళ్ళు ఆటోమేటిక్ స్లోగానే చేస్తారు. సో ఇదండి వాళ్ళ రిపోర్ట్. మళ్ళీ రేపు మార్కెట్ రిపోర్ట్తో మీ ముందుంటాను. ఎప్పట్లైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, నేను మీ ఆనంద్. బాయ్.